నమస్తే, welcome to Political Bridge. రాష్ట్రంలో టీడీపీ వైసీపీ పార్టీ కల్తీ నెయ్యి విషయంలో మీరు అనేది తప్పు చేశారంటే మీరు తప్పు చేశారని చెప్పేసి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. మన తెలుగు మీడియా ఎలాగూ పట్టించుకోదు, ఏ పార్టీకి భజన చేయడంలోనే సరిపోతుంది. ఈ ఇష్యూ కాస్త ఓవరాల్ ఇష్యూ కాస్త నేషనల్ మీడియా లెవెల్లోకి వెళ్ళింది. నేషనల్ మీడియాలో ఈ ఇష్యూ మీద డిబేట్ల మీద డిబేట్లు పెడుతున్నారు. అసలు what happen in Tirumala, is this adulteration true or not అని చెప్పేసి ఈ కల్తీ నెయ్యి గురించి తెగ డిబేట్లు చేస్తున్నారు. ఈ ఇష్యూలో టీడీపీ వారిని క్వశ్చన్స్ అడిగితే టీడీపీ వాళ్ళు సమాధానం చెప్పగలుగుతున్నారు, కానీ వైసీపీ వాళ్ళు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు ఈ కల్తీ నెయ్యి గురించి? ఇక్కడ వైసీపీ నేషనల్ మీడియా లెవెల్లో డిఫెన్స్లోకి పడిపోయింది, వాళ్ళు అడిగే క్వశ్చన్స్కు సమాధానం చెప్పలేక. ఈ ఓవరాల్ ఇష్యూ కాస్త భారతదేశం మొత్తం చర్చ జరుగుతుంది, నిజంగా తిరుమలలో ఇంత మహా పాపానికి ఒడిగట్టింది ఎవరు అని చెప్పేసి. మనమైనా చూసుకుంటే ఈ ఓవరాల్ ఇష్యూ కని ఒక న్యూట్రల్గా ఉండి ఆలోచించండి, పార్టీ అభిమానిగా ఉండి ఆలోచించొద్దు. ఎందుకంటే ఒక పార్టీ అభిమానిగా ఉండి ఆ యాంగిల్లో ఆలోచిస్తే అవతల పార్టీ వారిదే తప్పు కనపడింది. అలా కాకుండా ఇష్యూని ఇష్యూ లాగా చూసి అసలు ఎవరి హయాంలో ఈ తప్పు జరిగింది అని ఒకసారి ఆలోచించండి, మీకు కరెక్ట్గా తెలుస్తుంది ఎవరి హయాంలో ఈ తప్పు జరిగింది, ఆ మహాపాపానికి ఒడిగట్టింది ఎవరు అనేది, ఆ దోషులు ఎవరో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేసినట్టు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగింది అనడానికి, మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు కదా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరి ఏ ఒక్క రోజు ఎందుకు నిజంగానే అక్కడ కల్తీ జరుగుతుందని బయట ఒక ఆరోపణలు కూడా చేయలేకపోయారు? ఎందుకు ప్రూవ్ చేయలేకపోయారు? నిజంగా ప్రూవ్ చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని శిక్షించకపోయారా? అందరు సపోర్ట్ చేసేవాళ్లే కదా. ఎందుకంటే తిరుమల అనేది ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్, హిందువులకి. నిజంగా తప్పు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజే శిక్షించుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిలో హయాంలో జరగలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆరోపణలు చేయలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఏ అప్పుడు కానీ ఏ సమయంలో కానీ ఏ ముఖ్యమంత్రి కానీ చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి ఆరోపణలు చేయలేదు. కేవలం ఇప్పుడు వచ్చింది అంటే ఎవరి హయాంలో జరిగినట్టు? చంద్రబాబు నాయుడు గారి తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు అంటే పడదు, కానీ చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు ఆరోపణలు చేయలేకపోయారు? ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, రాజశేఖర్ రెడ్డి గారి మీద ఎందుకు ఇటువంటి ఆరోపణలు చేయలేదు? ఎందుకంటే వాళ్ళు చేయలేదు కాబట్టి రాలేదు. ఇప్పుడు చేశారు కాబట్టి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇటువంటి కల్తీ నెయ్యి అనేది ఆ జరిగింది కాబట్టి, ఆ ఆయన హయాంలో జరిగింది కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చింది. సరే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత చేశారు అనుకోవడానికి, మరి చంద్రబాబు నాయుడు గారు అంత ధైర్యంగా శాంపిల్స్ని ల్యాబ్కి ఎలా పంపుతారు? నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేసుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేశారు. ఆయన ఆరోపణలు నిరూపించుకునేందుకు ఆ శాంపిల్స్ ని ల్యాబ్కు పంపించారు. ల్యాబ్కు పంపించిన తర్వాత ఎన్డీడీబీ రిపోర్టు ప్రకారం అందులో యానిమల్ ఫ్యాట్ కలిసింది అని రిపోర్ట్ వేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పేసి ఒక అలిగేషన్ చేశారు. దీని మీద భారతదేశం మొత్తం చర్చ జరిగింది. సిబిఐ ఎంక్వైరీ చేసింది, సిట్ ఎంక్వైరీ చేస్తే ఆ కల్తీ గురించి అందులో యానిమల్ ఫ్యాట్ కలవలేదు, అడల్ట్రేషన్ జరిగింది, కెమికల్స్ తో తయారు చేశారు అని చెప్పేసి రిపోర్ట్ వచ్చింది. కానీ వైసీపీ వాళ్ళు ఈ యానిమల్ ఫ్యాట్ కలవలేదు అన్న ఒక్క పాయింట్ ని తీసుకొని వాళ్ళ సోషల్ మీడియాలో బలంగా వాదిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మా మీద కావాలని ఆరోపణలు చేశారు, కావాలంటే సిబిఐ ఎంక్వైరీలో ఆ రిపోర్ట్లో వచ్చింది చూడండి అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు తెగ హడావిడి చేశారు. ఒక్కసారిగా టీడీపీ డిఫెన్స్ లో పడిపోయింది. యానిమల్ ఫ్యాట్ కలవలేదు అనే అంశం గురించి మాట్లాడుతుంది, కానీ అసలు అడల్ట్రేషన్ జరిగింది, కల్తీ జరిగింది, కెమికల్స్ తో తయారు చేశారు అని చెప్పేసి ఆ అంశం మీద కూడా చర్చ జరగాలి అని చెప్పేసి రాష్ట్రంలో ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీ గుండా ఇప్పటి వరకు ఎన్ని వివాదాలు నడిచాయో మనం చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు ఈ ఇష్యూ మీద నేషనల్ మీడియా మాట్లాడుతుంది. అసలు అడల్ట్రేషన్ జరిగిందా లేదా అని వైసీపీని క్వశ్చన్ చేస్తే వైసీపీ వాళ్ళు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. నిజంగా తప్పు చేయకపోతే ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు కొంచెం వరకు కెమికల్స్ కలిసాయి, కలిసి ఉండొచ్చు అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారే డౌట్స్ రైజ్ చేశారు. మేము కూడా ల్యాబ్స్కి రిపోర్ట్ పంపించాము, రిపోర్ట్స్లో కల్తీ జరిగింది అని వచ్చింది, మేము మార్చాల మరి వచ్చింది అన్నప్పుడు ఎందుకని ఆ వాళ్ళ మీద ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయించలేదు? ఎందుకని? ఎందుకు వారి మీద యాక్షన్ తీసుకోలేకపోయారు వైవి సుబ్బారెడ్డి గారు? మళ్ళీ వారినే ఎందుకు కంటిన్యూ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కల్తీ నెయ్యి అనేది మాట వాస్తవం, నిజంగా వాళ్ళ హయాంలో జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసే ఆరోపణలకి రుజువులతో సహా ఎంక్వైరీ రిపోర్ట్ ఉంది. ఇప్పుడు వైసీపీ ఎంత బొకాయించినా కానీ తప్పు తప్పే. ఎవరైనా సరే ఇప్పుడు వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయండి, తప్పు లేదు. ఎవరి పార్టీ వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేసుకున్నా తప్పు లేదు. కానీ ఒక తప్పు చేశారని నిరూపణ అయిన తర్వాత కూడా సపోర్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇష్యూని ఇష్యూ లాగే చూడండి. నిజంగా కనుక ఆ ఇష్యూలో ఆ విషయంలో తప్పుగానే జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తప్పు జరిగింది అంటే నిజంగానే ఒప్పుకోమనండి. ఎందుకు తప్పేంటి? ఇప్పుడు నేషనల్ మీడియా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మతం ఏంటి అని అడుగుతుంది, క్రిస్టియనా హిందూ అని చెప్పేసి. ఈ ఇష్యూలో కూడా అంతే. ఈ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మతం మానవత్వం అని చెప్పేసి వైసీపీ అధికార ప్రతినిధులు మాట్లాడుతున్నారు. అవసరం ఎందుకు? ఏ మతం అయితే ఏంటి? ఇప్పుడు మా హిందూ అయితే ఏంటి, ముస్లిం అయితే ఏంటి, క్రిస్టియన్ అయితే ఏంటి, ప్రతి మనిషికి సమాన హక్కులు ఉంటాయి. ఇప్పుడు ఎవరికి నచ్చిన మతం వాళ్ళు అవలంబించవచ్చు, పాటించవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రతిరోజు బైబిల్ చదువుతాను, ఎందుకంటే వాళ్ళు క్రిస్టియానిటీ ఫాలో అవుతారు. రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి జయంతి రోజు కూడా ప్రార్థనలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు యేసు ప్రభువుని ప్రార్థిస్తారు. కాబట్టి నేను క్రిస్టియన్ అని చెప్పుకోవడంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతూ ఉంటారు? రాజకీయ ఓట్ల కోసమా? హిందూ ఓట్ల కోసమా? ఎందుకు రాజకీయాల కోసం మతాన్ని దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు క్రిస్టియన్ అని చెప్పుకుంటే తప్పేంటి? ఎవరి మతం వారిది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మతం అవసరం లేదు కదా. ఎలా పరిపాలిస్తారో అది చూస్తారు, కానీ మతంతో పనేంటి? మన మతాన్ని చెప్పుకోవడంలో ఎందుకు జంకుపడాల్సిన అవసరం ఏముంది? ధైర్యంగా చెప్పుకోవచ్చు కదా. ఇప్పుడు నేను క్రిస్టియానిటీ నేను ఫాలో అవుతాను అంటే ఎవరు మాత్రం అపోజ్ చేస్తారు? ఎవరి మతం వారికి ఉంటుంది. ఇప్పుడు మీ మతాన్ని ధైర్యంగా చెప్పలేకపోతున్నారు ఎందుకని? నేను మానవత్వం, నాది మానవత్వం, నాది మతం మానవత్వం అని ఎందుకు మాట్లాడుతున్నారు? కేవలం రాజకీయాల కోసం మీ మతాన్ని దాచిపెడుతున్నారు. హిందూ ఓట్ల కోసం, హిందూ వాళ్ళ ఓట్లు కావాలి కాబట్టి, రాజకీయాల అవసరాలకి అధికారంలోకి రావడానికి వాళ్ళ ఓట్లు కాబట్టి కావాలి కాబట్టి మీ మతాన్ని దాచిపెట్టి నా మతం మానవత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ ఓవరాల్గా ఈ కల్తీ నెయ్యి విషయంలో వైసీపీ అడ్డంగా ఇరుక్కుంది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది అనే మాట అయితే వాస్తవం. ఇది క్లియర్గా ఒక న్యూట్రల్గా ఉండి ఆలోచిస్తుంటే మాత్రం క్లియర్గా ఎవరు చేశారు, ఇంతటి మహాపాపానికి ఎవరు ఒడిగట్టారు, అసలు ఇంత ఘోరం జరగడానికి కారణం ఎవరో మీరు ఒకసారిగా న్యూట్రల్గా ఉండి ఆలోచించండి. అసలు ఎవరు అసలు దోషం మీకు తెలుస్తుంది.